Welcome to TBC news. Mahabubnagar Bharatiya Janata Party కార్యాలయంలో ఘనంగా మరాఠా మహారాణి అహిల్యాబాయి హోల్కర్ 300వ జయంతి ఉత్సవాలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీ డీకే అరుణ. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మరాఠా మహారాణి అహిల్యాబాయి హోల్కర్ 300వ జయంతి ఉత్సవంలో ఎంపీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో 10 రోజుల పాటు అహిల్యాబాయి జీవిత చరిత్రను, ధైర్య సాహసాలు, పరిపాలనా నేపథ్యాన్ని దేశ ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వందల సంవత్సరాల క్రితం నుంచి ఎంతో మంది వీర వనితలు దేశాన్ని, ధర్మాన్ని, సంస్కృతిని కాపాడేందుకు పోరాటం చేశారన్నారు. 1764 నుంచి 1795 వరకు ఇండోర్ను దాదాపుగా 3 దశాబ్దాల పాటు నిరాటంకంగా పరిపాలించారని వివరించారు. గొప్ప దాతృత్వం, స్వచ్ఛత, జ్ఞానం ఆమె సొంతమన్నారు. తన సైన్యంలో మహిళా బెటాలియన్ను సృష్టించారన్నారు. తన కుటుంబ సభ్యులందరూ మరణించినా రాజ్యమే తన కుటుంబంగా భావించి అద్భుతమైన పాలన అందించారని పేర్కొన్నారు. రాణి అహిల్యాబాయి హోల్కర్ స్వయం వ్యక్తిత్వం, శక్తియుక్తులు, కార్యసాధన వంటివి ప్రతి ఒక్కరికి ఆదర్శం కావాలని సూచించారు.
మహారాణి అహిల్యాబాయి హోల్కర్ గారి యొక్క 300వ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా గత 10 రోజుల నుంచి ఆమె యొక్క జీవిత చరిత్రను, ఆమె యొక్క ధైర్య సాహసాలను, ఆమె యొక్క పరిపాలన నేపథ్యాన్ని అందరికీ తెలియజేస్తూ చరిత్రలో ఒక వీర వనిత యొక్క చరిత్రను, ఇట్లాంటి ఎంతోమంది వీర వనితలు ఈ దేశం కోసం వందల సంవత్సరాల కింద నుంచి ఎంతోమంది మన ధర్మాన్ని, మన సాంప్రదాయాన్ని, మన దేశాన్ని శత్రులతో పోరాటాలు చేసి ఏ విధంగా యుద్ధాలు చేసి ఈ భారతదేశాన్ని కాపాడారో తెలపడానికి వాళ్ళ ధైర్య సాహసాలను ప్రజలకందరికీ కూడా తెలుపుకునేటటువంటి విధంగా ఆమె యొక్క 300 సంవత్సరాలు ఆమె జన్మదినం సందర్భంగా పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ కార్యక్రమాలను గత 10 రోజులుగా అన్ని మండల కేంద్రాల్లో నిర్వహిస్తూ ఈరోజు జిల్లా కేంద్రంలో కూడా, మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు, మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నిన్న నారాయణపేటలో కూడా చాలా పెద్ద ఎత్తున మహిళలు దీంట్లో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున చేనేత కార్మికులు పాల్గొన్నారు నారాయణపేట జిల్లా హెడ్ క్వార్టర్లో. మరి ఈ కార్యక్రమం అంతా కూడా ఈ 10 రోజులుగా విజయవంతం చేసినటువంటి ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి కృష్ణవర్ధన్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, మరి మహిళా మోర్చా అధ్యక్షురాలు సాహితీ గారు, అదేవిధంగా పద్మజారెడ్డి గారు, మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అహిల్యాబాయి హోల్కర్ గారి యొక్క ఆమె 8 ఏళ్ల వయసులోనే తన పెళ్ళి జరిగి 15 ఏళ్ల వయసులోనే వాళ్ళ మామగారైనటువంటి మల్లారావు గారి యొక్క వారి యొక్క ట్రైనింగ్లో పూర్తిగా శిక్షణ పొంది రాజ్యాన్ని వాళ్ళ మామగారు యుద్ధానికి పోయినప్పుడు ఆ రాష్ట్రాన్ని సంభాలిస్తూ ఏ విధంగా ఆమె చాకచక్యంతో ముందుకు నడిపించిందన్నటువంటి అనేక చరిత్రలను, అనేక విషయాలను ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. మరి ఈ విషయంలో అందరికీ కూడా ఆమె జన్మదినం సందర్భంగా మరి ఇక్కడ నివాళులు అర్పించి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆ స్ఫూర్తిని పొందాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతాను. Thank you.